మేడ్చల్ జిల్లా చర్లపల్లి పారిశ్రామిక వాడలోని శేషసాయి కెమికల్ కంపెనీలో మరియు పక్కనే ఉన్న మహాలక్ష్మి రబ్బర్ కంపని, ఈ రెండు కంపెనీలలో అగ్ని ప్రమాదం. విపరీతంగా ఎగిరిపడుతున్న మంటలు, కెమికల్ వాసనతో ఉక్కిరిబిక్కిరవుతున్న ప్రయాణికులు, ఫైర్ ఇంజన్లతో అరుపుతున్న ఫైర్ సిబ్బంది. ఎలాంటి ప్రాణ నష్టం జరగలేదు.
Seshasai phase one, Cherlapally phase one, Seshasai chemical company, Mahalakshmi rubber factory.
మా ఇంటికి తాళం వేసి ఇబ్బందులకు గురి చేయడంతో ఆత్మహత్య చేసుకోవడానికి ప్రయత్నించడంతో తన కుటుంబ సభ్యులు కాపాడారన్నారు. అప్పుల బాధ తీర్చలేక తనకున్న భూమిని, ప్లాటుని అమ్మి అప్పులు కట్టినా ఇంకా పూర్తి అవ్వలేదని, ఇప్పటికైనా అధికారులు తనకు బిల్లు ఇప్పించాలన్నారు.
మనం కట్ చేస్తే వ్యూ ఎంజాయ్ చేయాలి.